నన్ను ఆదరించి గెలిపిస్తే గ్రామాభివృద్ధికి కృషి చేస్తాను. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని అరిపిరాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అయిన చెవిటి లింగమ్మ సుధాకర్ తన రింగు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా లింగమ్మ మాట్లాడుతూ అధికార పార్టీకి ఓటు వేస్తే గెలిపిస్తే తమ గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందని పేర్కొంటూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను చూసి గ్రామ ప్రజలు తనకు ఓటు వేసి గెలిపించాలని, తనను ఆశీర్వదించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు నాకు టికెట్ ఇచ్చినందుకు ఝాన్సీ రెడ్డికి, ఎస్ఎస్పీ రెడ్డి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మారిపిరాల గ్రామం నన్ను సర్పంచ్ చేస్తే ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందు ఉండి వాళ్ళకి అందుబాటులో ఉండి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి నేను ఊరు సమస్యను సాల్వ్ చేస్తాను. నా గుర్తు ఉంగరం గుర్తు. నా పేరు చెవిటి లింగమ్మ. అందరికీ ధన్యవాదాలు. అందరూ ఉంగరం గుర్తుకు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి, ఝాన్సీ రెడ్డి మేడం గారికి, రేవంత్ రెడ్డి గారికి నాకు కృతజ్ఞతలు. చెవిటి లింగమ్మ గారికి ఉంగరం గుర్తుకు ఇచ్చినందుకు, టికెట్ ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈసారి సర్పంచ్గా లింగమ్మను గెలిపించుకుంటామని కోరుకుంటున్నాం. ఊరి ప్రజలందరూ ఏమన్నా ఊరు సమస్యలు ఉన్నా, సైడ్ కాలువలు ఉన్నా, ఏమన్నా ఉన్నా కూడా తీర్చిదిద్దుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సిహెచ్ ఇందిరా గెలిపిస్తాం.
జ్యోతి చెవిటి లింగమ్మని గెలిపిస్తాం. యశస్విని రెడ్డికి, ఝాన్సీ రెడ్డికి నాకు నమ నా నమస్కారం. చెవిటి లింగమ్మకు సర్పంచ్గా టికెట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. అందరికీ నమస్కారం, పెద్దల చిన్నలందరికీ చెవిటి లింగమ్మకు టికెట్ ఇచ్చినందుకు యశస్విని రెడ్డి ధన్యవాదాలు.
చెవిటి లింగమ్మకు ఉంగరం గుర్తు గుర్తించున్నాం.
ఇందిరమ్మ తరఫున నాకు ఇల్లు వచ్చింది. మీ అందరు ధన్యవాదాలు. చెవిటి లింగమ్మ గారిని గెలిపించుకుందామని తిరుగుతున్నాం.
నా పేరు సోమలక్ష్మి. నాకు ఇల్లు లేదు, ఇల్లు ఇచ్చిర్రు ఇందిరమ్మ ఇల్లు.
లింగమ్మ గారిని గెలిపిస్తేనే ఊరు సమస్యలు సాల్వ్ అవుతాయి.
వార్డు మెంబర్గా ఇచ్చినారు. పార్టీ గుర్తించి నాకు ఈ స్టూల్ గుర్తు వచ్చింది. మా పార్టీ సర్పంచ్ చెవిటి లింగమ్మ గారు ఉంగరం గుర్తు వచ్చింది. చెవిటి లింగమ్మ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తాం. గెలిపించి మా యశస్వి రెడ్డి గారికి మా అరిపిరాల గిఫ్ట్గా ఇస్తాం.
చెవిటి లింగమ్మ టికెట్ ఇచ్చినందుకు యశస్విని రెడ్డి మేడంకి, ఝాన్సీ రెడ్డి మేడంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మమ్మల్ని ముందుకు నడిపించి నలభై సంవత్సరాల నుండి రాని ఇండ్లను ఈ ఈసారి ఈ విడుదల చేసిర్రు. ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరపున ఇండ్లు రిలీజ్ అయినాయి. అప్పుడే కాంగ్రెస్ పార్టీ పార్టీ ఇచ్చింది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కొత్తగా ఇండ్లను ఇచ్చింది మా ఊరికి. ఖచ్చితంగా మేము మేడంని చెవిటి లింగమ్మను గెలిపిస్తామని ధన్యవాదాలు కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. అరిపిరాల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మా పార్టీకి టికెట్ మా పార్టీ టికెట్ మాకు ఝాన్సీ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు మాకు చెవిటిలింగమ్మను గుర్తించి ఊళ్ళో అయితే ఏ సమస్యలు ఉన్నా లేకుండా ఆమె సాల్వ్ చేయగలుగుతుంది, ఆమె నడపగలుగుతుంది అనే నమ్మకాన్ని గుర్తించి మాకు చెవిటిలింగమ్మ గారికి పార్టీ టికెట్ ఇచ్చి యశస్విని రెడ్డి గారికి, ఝాన్సీ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇష్టపడతాం. అందరికీ తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పుకుంటున్నాం, నమస్కారం చేస్తున్నాం. ఊళ్ళో గ్రామస్తులందరికీ చెవిటిలింగమ్మని గెలిపియాలి. మన ఊళ్ళో ఏ సమస్యలు ఉన్నా మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్దాం. అందరం కలిసి మనం చెమిటిలింగమ్మను గెలిపియాలని అందరికీ నమస్కారం చేస్తాను. ఈ గ్రామ ప్రజలందరూ కలిసి చెమిటిలింగమ్మను గెలిపియాలి.